చలికాలంలో పండ్ల ప్రాముఖ్యత. మీ డాక్టర్ ఆర్ శ్రీనివాస్, ప్రభుత్వ ఆయుష్ వైద్యాధికారి. చలికాలం ప్రారంభమైంది. రానున్న రోజుల్లో చలి తీవ్రత ఎక్కువగా ఉంటుందని వాతావరణ నిపుణులు తెలిపారు. ఈ సీజన్లో సూర్యరశ్మి అంతగా ఉండదు. సూర్యరశ్మి లేకపోవడం వల్ల శరీరానికి కావలసిన విటమిన్ డి అందదు. విటమిన్ డి శరీరంలో కాల్షియం పెంచుతుంది. ఎముకల్ని బలంగా మార్చడానికి కాల్షియం, విటమిన్ డి చాలా అవసరం. కాల్షియం, విటమిన్ డి ఎముకల సాంద్రతను పెంచుతాయి. దీంతో బోలు ఎముకలు వంటి వ్యాధుల నుంచి తప్పించుకోవచ్చు. అంతేకాకుండా ఈ రెండు కండరాల బలాన్ని పెంచుతాయి. కాల్షియం నాడీ వ్యవస్థ పనితీరు మెరుగుపరుస్తుంది. రక్తం గడ్డకట్టడంలో సహాయపడుతుంది. హార్మోన్లు, ఎంజైములు స్రావాన్ని నియంత్రిస్తుంది. ఆహారంలో కొన్ని పండ్లను చేర్చుకోవడం ద్వారా ఎముకలు దృఢంగా ఉంటాయని నిపుణులు చెబుతున్నారు. హోలిస్టిక్ న్యూట్రిషనిస్ట్ ప్రియాంశి భట్నాగర్ ప్రకారం చలికాలంలో నాలుగు నెలల పాటు పూర్తి కాల్షియం పొందడానికి కొన్ని పండ్లను డైట్లో చేర్చుకోవాలి. ఈ పండ్లను తింటే కాల్షియం స్థాయి పెరిగి ఎముకలు బలంగా మారుతాయి. ఇంతకీ ఆ పండ్లు ఏంటో ఇక్కడ చూద్దాం. ఒకటి, ఖర్జూరాలు, డ్రై ఫ్రూట్స్లో భాగం.